టెట్కు భారీ స్పందన, ముప్పై రెండు వేల మంది ఇన్ సర్వీస్ టీచర్ల దరఖాస్తు. అమరావతి, నవంబర్ ఇరవై మూడు, ఆంధ్రజ్యోతి. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రాష్ట్రంలో వేలాది మంది ఇన్ సర్వీస్ ఉద్యోగంలో ఉన్న టీచర్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్టు రాయడానికి నిర్ణయించుకున్నారు. మొత్తం దరఖాస్తులు టెట్ కోసం మొత్తంగా రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు వచ్చాయి. ఇన్ సర్వీస్ టీచర్లు వీరిలో ముప్పై రెండు వేల పదహారు మంది ఇన్ సర్వీస్ టీచర్లు టెట్కు దరఖాస్తు చేసుకున్నారు. ఆదివారంతో దరఖాస్తు గడువ ముగిసింది. కారణం, ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు గత సెప్టెంబర్లో తీర్పు ఇచ్చింది. దీనిపై ఏపీతో సహా పలు రాష్ట్ర ప్రభుత్వాలు రివ్యూ పిటిషన్లు దాఖలు చేసినప్పటికీ మినహాయింపు లభిస్తుందో లేదోనన్న సందేహంతో టీచర్లు పరీక్ష రాయడానికి సిద్ధపడ్డారు. కొత్త డీఎస్సీ అంచనాలు. వచ్చే ఏడాది కొత్త డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఏడాది పదహారు వేలకు పైగా పోస్టులు భర్తీ చేసినా కొత్తగా ఏర్పడే ఖాళీలతో సుమారు రెండు వేల పోస్టులతో మరో డీఎస్సీ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే టెట్కు దరఖాస్తులు పెరిగాయి. గమనిక, ఇప్పటికే టీచర్ ఉద్యోగాల్లో ఉన్నవారు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తేదీ నుంచి రెండేళ్లలోగా టెట్ అర్హత సాధించాల్సి ఉంది.